ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. భక్తి అందరికీ కూడా మనము ఆగస్టు నెల మాసంలో చూసుకున్నట్లయితే ఆగస్టు నెలలో మేషరాశి వారి యొక్క ఫస్ట్ గ్రహస్థితిని తెలుసుకుందాము. మేషరాశి వారి గ్రహస్థితి చూసినట్లయితే కుజుడు గురుడు రెండవ స్థానం ముందు, అట్లానే రవి చతుర్థ పంచమ స్థానము, బుధ శుక్రుడు పంచమ స్థానము, షష్ఠ స్థానంలో కేతువు, వక్రిగత అయినటువంటి శని 10వ స్థానము, 12వ స్థానంలో రాహు. ఈ రకమైనటువంటి మనము చూసినట్టయితే మేషరాశి వారికి ముందుగా కార్యాటంకాలు ఏవైతే ఉన్నాయో ఇదివరకు ఆ కార్యాటంకాలు లేకుండా ధనాదాయం చాలా బాగుండును. అట్లానే వ్యవహారంలో ఆచితూచి వ్యవహరించడం మంచిది. గుడ్డిగా నమ్మటం అనేది కొద్ది వరకు మంచిది కాదు. ఈ యొక్క మేషరాశి వారికి ముందుగా ఇంకా చెప్పవలసిన సూచన ఏంటంటే రవి చతుర్థ స్థానంలో ఉండటం వల్ల కొంతవరకు తల్లికి అనారోగ్యము, అట్లే పంచమ స్థానంలో ఉండటం వల్ల తల్లిదండ్రుల యొక్క స్థితి చూస్తే ఉత్తరార్ధంలో చాలా బాగుంది శ్రావణ మాసం మొదలైన తర్వాత నుంచి. అట్లానే ఈ యొక్క బుధుడు ఏదైతే ఉన్నాడో పంచమ స్థానంలో బుధుడు కొంతవరకు మిమ్మల్ని అవమానించడం కానీ, లేదా బుద్ధి కుశలత వ్యవహరించకపోవటం వ్యవహారాల్లో, అట్లానే మీ బంధువులు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, అకారణ కలహాలు ఉండటం, ఇవన్నీ కూడా సహజంగా వచ్చే అవకాశం ఉంది. అట్లానే ఈ యొక్క శుక్రుడు చూసినట్టయితే విందులు వినోదాలు కార్యక్రమాల్లో కానీ, అట్లనే మీ యొక్క స్నేహిత వర్గంలో కానీ, ప్రేమించినటువంటి ప్రేమికులు కానీ సద్గుణాలతోని ఒక మంచి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. అట్లానే ఈ పంచమ స్థానంలో రవితో కలిసినటువంటి శుక్రబుధులు కలయిక తీసినట్టయితే ఏదైనా ఒక శుభ సూచకమైనటువంటి వార్తను వినే అవకాశం ఉంటుంది శ్రావణ మాసం ఉత్తరార్ధంలో.
అట్లాగే ఈ యొక్క మేషరాశి వారికి ద్వితీయ స్థానంలో కుజుడు సంచారం వల్ల కొంత కంటికి సంబంధించి కానీ రక్తము సంబంధించినటువంటి అవయవాల్లో కొంతవరకు ఇబ్బందిగా ఉంటుంది. అట్లానే వీరి యొక్క కుజుడు ద్వితీయ స్థాన సంచారం వల్ల ధనాదాయం ఎంత పెరిగినా కూడా ఖర్చులు అదంతదే పెరుగుతూ ఉంటాయి. కాబట్టి రెండు సమానంగా ఉంటాయి. వీరికి కొద్దిగా కథాకాలక్షేపం కానీ పుణ్యక్షేత్ర దర్శనం కానీ చేసుకోవటం మంచిది. సకల కార్యము నెరవేరుతాయి. ఆరో స్థానంలో కేతు సంచారం వల్ల ఈ యొక్క మేషరాశి వారికి ఏదైనా పుణ్యక్షేత్ర దర్శనం చేయడం అనేది తప్పనిసరిగా చాలా ముఖ్యమైనటువంటిది. అట్లనే దశమ స్థానంలో వక్రశనైనటువంటి గతిని చూసినట్టయితే కర్మస్థానంలో కొంతవరకు శని సంచారం వల్ల కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఉద్యోగంలో కూడా నష్టాలు ఉంటాయి. వృత్తి వ్యాపారాలు చేసే వారికి ఇబ్బందులు, వ్యాపారాల్లో ఉన్నటువంటి వారికి కొంత శుభసూచకంగా ఉంది ఈ మాసము. అట్లే క్రీడాకారులకు చిత్రలేఖనము, అనేక వ్యాసాంగాలు రాసే వారికి చాలా బాగుంది. ప్రభుత్వాధికారంలో ఉన్నటువంటి వారికి ఈ బుధుడు సంచారం వల్ల అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అట్లానే ఈ యొక్క ప్రభుత్వోద్యోగులతో పాటు రాజకీయ నాయకులు కూడా చాలా లబ్ధి పొందే అవకాశం ఉంది. ఈ యొక్క మళ్ళీ మిగతా రైతులు కానీ లేదా దానికి సంబంధించిన రంగంలో ఉండేటువంటి వారికి ఏదో కొంత ఇబ్బందులు ఉన్నా కూడా ఒక మా ఆదాయం అనేది ఏర్పడే అవకాశం ఉంటుంది. వీరికి మొత్తం మీద ఈ మేషరాశి వారికి 12లో రాహు సంచారం చాలా ఇబ్బందికరమైనటువంటి ఆలోచన. విదేశీ ప్రయత్నం చేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సానుకూలమైనటువంటి ధోరణి అనేది కనబడుతుంది. ఉద్యోగంలో మార్పులు, స్థానచలనాలు ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏదైనా అర్జీ పెట్టుకొని వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. లేదా ఉద్యోగం మారడం కానీ ఇటువంటివన్నీ ప్రయత్నాలు చేయొచ్చు. కానీ కొద్దిగా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవాలి. ఒక దగ్గర తక్కువ వచ్చాయి ఆదాయం, ఇంకో దగ్గర ఎక్కువ వస్తుంది ఆదాయం అనుకోవద్దు. రాను రాను కొంతవరకు ఇబ్బందులు ఉన్నా కూడా సాహసం చేసి తక్కువైనటువంటి ధనాదాయం ఉండేటువంటి వాటికి వెళ్ళినా కూడా ఉత్తరోత్తర మంచి లబ్ధి పొందుతామన్న ఆలోచనతో ఉండండి. ఖచ్చితంగా వ్యవహారాలు జయం అవుతాయి. కానీ కొంతవరకు ఏంటంటే అవమానాలు పడే అవకాశం ఉంటుంది. చాలామంది తెలిసిన వాళ్ళే మిమ్మల్ని అవమానించటము, బయట వాడే నయం అనుకునే పరిస్థితికి వస్తారు. ఈ విధమైనటువంటి చర్యలు అనేవి ఈ శ్రావణ మాసంలో ఉన్నాయి. కావున ఈ శ్రావణ మాసంలో ముఖ్యంగా మరి ఇటువంటి కొన్ని ఇబ్బందులు, అపవాదాలు ఇవన్నీ ఎదుర్కొనే పరిస్థితి ఉంది కాబట్టి దీనికి సూర్యుడికి చాలా విశేషంగా ఆరాధన చేయటం మంచిది. ఎవరికైనా కానీ ఆదిత్య హృదయ పారాయణం చేసుకున్నా, సూర్య నమస్కారాలు చేసినా, మంచిదైనటువంటి సూచన. అట్లానే కొంతవరకు అనారోగ్య సూచనలు కూడా ఉన్నాయి కాబట్టి శనికి తైలాభిషేకం చేయటము, శనికి విశేషంగా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవటము చాలా మంచిదైనటువంటి సూచన. కావున మేషరాశి వారికి మొత్తం మీద గ్రహ సంచారాలు ఒక 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, 5 గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. వారి జాతకంలో ఉన్నటువంటి దశ, అంతర్దశ భుక్తులు వాటి వల్ల కూడా కొంతవరకు మంచి సానుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. కాబట్టి ఇది గోచారము 50% తీసుకొని జాతకరీత్యా ఉన్నటువంటి 50% ఫలితాలతోని రెండు కలయగలుపుకొని తీసుకున్నట్లయితే సత్ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే వీళ్ళు తీర్థక్షేత్ర దర్శనం చేయటం చాలా ముఖ్యమైనటువంటిది. అలా చేయటం వల్ల ఈ అపవాదులు కానీ కొంత నీలాపరిందుల పాలు కానీ ఇవన్నీ కూడా కొంతవరకు మానిపోయే అవకాశం ఉంటుంది. మొత్తం మీద సూర్యారాధన చాలా మంచిదైనటువంటిది. గోధుమలు ఏవైతే ఉంటాయో వాటిని ఆదివారం పూట ఆవుకి ఎర్ర గోవుకు పెట్టడం వల్ల కొంత సానుకూలమైన వ్యవహారాలు జయం కలిగే అవకాశం ఉంటుంది. మొత్తం మీద మేషరాశి వారికి కొంతవరకు అద్భుతమైనటువంటి కాలమే అని చెప్పవచ్చు ఈ శ్రావణ మాసం రాబోయేటువంటి ఆగస్టు. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. మకర రాశి ఫలితాలు చూసినట్టయితే ఆగస్టు మాసంలో మకర రాశికి గ్రహస్థితి చూసినట్టయితే జన్మంలో వక్రగతి అయినటువంటి శని కుంభం నుంచి వక్రగతి అయి ఉన్నాడు. అట్లానే రాహు 3లో ఉన్నాడు. కుజుడు గురుడు పంచమ స్థానము, రవి సప్తమ స్థానంతో తదుపరి అష్టమ స్థానము, తర్వాత అష్టమ స్థానంలో బుధ శుక్రుడు కలయిక, 9వ స్థానంలో కేతువు. ఈ విధమైనటువంటి సంచారాన్ని చూసినట్టయితే మకర రాశికి జన్మస్థాన వక్రగతైన శని బంధుమిత్ర పుత్రాదులతోనే విరోధాలు ఏర్పడే తేజోహీనత, తలంచిన పనులన్నీ కూడా ఆటంకమనం ఏర్పడుట అనేది కలిగే అవకాశం ఉంది. శని అతిగా ఇబ్బంది పెడుతున్నాడు కొద్దిగా ఈ వక్రగతి వల్ల. కాబట్టి మకర రాశికి అట్లానే 3లో రాహు చాలా మంచిదైనటువంటి సూచన. ఈ 3లో రాహు ఉండటం వల్ల బంధుమిత్రాదులతో ఎవరైతే అన్నదమ్ములు అక్క వరుస అక్కచెల్లెళ్ళ వరుస ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల లాభం అనేది చేకూరే అవకాశం ఉంది. అట్లానే శుభకార్యాచరణ అనుకూలమైన అంశాలు కొన్ని ఉన్నాయి. తర్వాత సహకరించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఎన్ని కష్టాలకు వచ్చినా నిలబడతారు. కష్టాలు ఎన్ని ఎదురైనా కూడా నిలబడడం అనేది మీ లక్షణంగా ఉంటుంది. కుజుడు గురుడు పంచమ స్థానంలో ఉండటం వల్ల ముఖ్యంగా కుజుడు పంచమ స్థానంలో మీ పుత్రాదులతో విరోధాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. పుత్రాదులు పుత్రికలతో మాకు అది ఇచ్చాడు, వాళ్ళకి ఇది ఇచ్చారు అనేది వాళ్ళు వీళ్ళు చూపించుకోవటం, అలా కొంత మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అట్లనే హృదయ తాపము, హృద్రోగము, అంటే వీరికి రోగ వృద్ధి అనేది కూడా కలిగే అవకాశం ఉంది. ఉండేటువంటి రోగాలు ఏవైతే ఉన్నాయో అవైనా కొద్ది వృద్ధి చెందే అవకాశం కూడా ఉంది. తర్వాత గురుడు పంచమ స్థానంలో సంచారంగా సత్కీర్తి అభివృద్ధిలో దూసుకువెళ్ళే అవకాశము. ఎన్ని ఎవరేమన్నా కూడా భగవంతుడు నా యందే ఉన్నాడని తలించి ముందుకెళ్ళటం అనేది చాలా అనుకూలమైన అంశము. భగవంతుడు నా ఎందున్నాడు, అన్ని పనులు చేయిస్తున్నాడు, నేను ముందరకు వెళ్తున్నాను, అంతేగాని స్వతహాగా నేను ఏదో విరవీయటం లేదు అనే ఒక అంశంతో ఉంటారు. చాలా మంచిదైనటువంటి అది పదం. పంచమ స్థానంలో గురువు సత్కీర్తి. అట్లానే రవి మీకు అష్టమ స్థానం తదుపరి తొమ్మిదవ స్థానంలో సంచారం వల్ల సప్తమ స్థానం నుంచి అష్టమ స్థానానికి సూర్యుడు హృద్రోగము, హార్ట్కి సంబంధించి ఎన్లార్జ్మెంటు, ఫేస్ మార్కర్స్ పెట్టుకున్న వాళ్ళు, బైపాస్ సర్జరీ అయిన వాళ్ళు, వాళ్ళు అధికంగా మాట్లాడకండి. ఉద్వేగభరితమైనటువంటి వాతావరణాలు వస్తే మాత్రము కంట్రోల్ చేసుకోవాలి. ఉద్వేగానికి లోనై ఇబ్బందులు పడద్దు. కాబట్టి అట్లానే బుధుడు అష్టమ స్థానంలో ఉండడం వల్ల సమయస్ఫూర్తి ఆలోచన, ముఖ్యంగా మీకు మేనమామల వల్ల అత్యంతమైన మంచి ఫలితాలు ఉంటాయి, లేదా మామయ్య వల్ల, అల్లుళ్ళ వల్లను. శుక్రుడు కూడా అష్టమంలో సంచారం వల్ల కొంత మంచి పరిచయాలు ఏర్పడటం, పరిచయాల ద్వారా మెండు అనే ఆలోచనలు ఉండటము, ఆ ఆలోచనల ద్వారా కొన్ని మంచి మంచి సూచనలు రావటం జరిగే అవకాశం ఉంది. శుక్రబుధులు 9లో కేతువు సంచారం వల్ల అన్నీ ఉన్న దైవం కృప ఉంటుందా మన మీద, ఇంకేమైనా చేయాలన్న అభిలాషతో, ఆధ్యాత్మికత భావనతో, యజ్ఞ యాగాదులతో ఆలోచనలో పడతారు. ఏం చేస్తే బాగుంటుంది, ఏ పూజ చేసుకుంటే బాగుంటుంది, ఏ వ్రతం చేస్తే బాగుంటుంది అని ఆలోచనలో పడతారు, అది చేస్తారు. ఇటువంటిది 9లో కేతు ఉండేటువంటి సంచార ఫలితాలు. మొత్తం మీద ఈ యొక్క మకర రాశి వారికి చూసినట్టయితే అసలు బాలైనటువంటి గ్రహం ఏంటంటే రవి శనులు. చాలా విపరీతమైన ధోరణితో ఉన్నారు రవి శనులు. కాబట్టి రవికి ఉష్ణ సంబంధమైన వ్యాధులు కానీ హృద్రోగం కానీ ఇబ్బందులు ఉన్నాయి. అలాగే ఆదిత్య హృదయ పాలన చేయటం, సూర్య నమస్కారాలు చేయించుకోవటం మంచిది. తెల్ల జిల్లేడు ఆకులతోని సూర్యుడికి అర్ఘ్యప్రదానం వదలటం, అట్లానే తెల్ల జిల్లేడు పూలతోని ఆదివారం ఆదివారం శివుడికి పెట్టి ఆరాధన చేయటం మంచిది. అట్లానే శని బాధలు పోవటానికి కానీ శివారాధన, అభిషేకం అనేది మీ జన్మ నక్షత్రం రోజు కానీ, లేకపోతేనా ఒక మంచి అష్టమి తిథి కూడుకున్నటువంటి సోమవారం రోజు కానీ చేసినట్లయితే మంచిది. ఏదైనా యజ్ఞ ఫలాలు అంటే దానం ధర్మం చేయటం చాలా మంచిది. అట్లాగే ముఖ్యంగా శనికి సంబంధించి ఆరాధన మెండుగా చేసుకోవటం, ప్రదోష అభిషేకం అంటారు. ప్రదోష అభిషేకం చేయటం వల్ల చాలా మంచిదైనటువంటి సూచన. ప్రతి ఆదివారం కుక్కలకి మీకు శక్తి కొలది బిస్కెట్ అనో గారెలు కానీ వేస్తే గనక కాలభైరవుడు అనుగ్రహం కలుగుతుంది. కాలభైరవ క్షేత్రంకి వెళ్ళటం చాలా మంచిదైనటువంటి సూచన. ఇవి దర్శనం చేసుకోవడం వల్ల మకర రాశి వారికి అద్భుత ఫలితాలు గోచరిస్తాయి. మంగళం.